హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు స్పైసీ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. సేమ్ రెస్టారెంట్ లాగే వస్తుందండి స్పైసీ దమ్ బిర్యానీ. ముందుగా మనం ఈ బిర్యానీకి త్రీ కేజీస్ రైసు వాష్ చేసి నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. మేము మా బాబు బర్త్డేకి త్రీ కేజీ బిర్యానీ చేస్తున్నాం, చికెన్ దమ్ బిర్యానీ. ముందుగా మనం చికెన్ శుభ్రంగా కడిగి అన్ని స్పైసెస్ వేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు, అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మూడు కలిపి పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అన్ని స్పైసెస్ వేసుకోవాలండి. ఆయిలు, పెరుగండి. త్రీ కేజీస్కి వన్ అండ్ హాఫ్ లీటర్ పెరుగు, టమాటా పీసెస్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు అన్నీ మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టుకోవాలండి. బిర్యానీ సామాను కూడా వేసుకోవాలి, నిమ్మకాయ కూడా వేసుకోవాలండి, కరివేపాకు, ఇవన్నీ బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ని కుక్ చేసుకోవాలండి. వన్ అవర్ నానితే ఇంకా బాగుంటుంది, కానీ మేము హాఫ్ అన్ అవరే పెట్టాము. ఒక వన్ అవర్ అలా నానబెట్టి స్పైసెస్ అన్నీ వేసి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. తర్వాత మనం రైస్కి ఎసరు పెట్టుకోవాలి. రైస్లో ఆల్ బిర్యానీ సామాను, పుదీనా, కొత్తిమీర, ఆయిలు, నిమ్మకాయ ఇవన్నీ వేసి ఎసరు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు బాగా మరిగిపోయిందండి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసినాక రైస్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు seventy five seventy five percent cook అయిందండి. ఇప్పుడు ఈ కుక్ అయిన రైస్ని మనం ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసిన చికెన్ పైన వేసుకోవాలి. లేయర్స్ లేయర్స్గా వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ముందుగానే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. పసుపు కలిపిన పాలండి కలర్ కోసం. ఇలా వేసి మూత పెట్టి మంట లేకుండా ఓన్లీ నిప్పులతోనే దమ్ చేసుకోవాలి. పై వైపును కూడా మనం ఇలాగ నిప్పులు వేసుకుంటే మంట తీసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నిప్పుల మీదే దమ్ చేసుకోవాలండి. ఫైనల్గా ఇలా రెడీ అయింది. టేస్ట్ మాత్రం స్పైసీగా చాలా బాగుంది.